అందరికీ నమస్కారం అండి. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ ఏర్పాటు చేసుకుని ఈ రోజు వన్ ఇయర్ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వన్ ఇయర్ సందర్భంగా ప్రతి ఇంటికి తిరుగుతూ ఒక పక్కన సంక్షేమాన్ని, అభివృద్ధిని అందిస్తున్న కూటమి పరిపాలన గురించి చెప్తూనే అదే విధంగా ఇంకా ఏదైనా సమస్యల్లో ఉన్నారేమో తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాము. అందులో భాగంగానే ఈ రోజు నలభై మూడో డివిజన్ లో ఉన్నాము. స్థానికంగా కోటేశ్వరరావు గారు కార్పొరేటర్ గా ఉన్నారు, మూల్పూర్ పేరయ్య గారు డివిజన్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. ఈ రోజు మేయర్ గారు, అదే విధంగా మన కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధాన సమస్య వచ్చేసి పట్టాల విషయం గురించి మా దృష్టికి ఇప్పుడే తీసుకురావడం జరిగింది. వాటిని మేము ఆల్రెడీ టేకప్ చేసి ఉన్నాము. మరి ముందు సుగాలి కాలనీ కూడా ఎంటర్ అవబోతా ఉన్నాము. అక్కడ కూడా ఈ పట్టాల విషయంగా ఒక సమస్యని ఎప్పుడో మా దృష్టికి వచ్చింది, దాని మీద కూడా వర్కౌట్ చేస్తూ ఉన్నాము. అదే విధంగా గత ప్రభుత్వ వైఫల్యాల వల్ల, పక్షపాత ధోరణి వల్ల చాలా వరకు పెన్షన్లు తీసేయడం కానివ్వండి, వాళ్ళకి వచ్చే సంక్షేమాన్ని తీసేయడం కానివ్వండి జరిగింది. అర్హులైన వాళ్ళందరినీ తీసేసి అనర్హులను కూడా ఎంటర్ చేయడం జరిగింది. దాని మీద ప్రభుత్వం పూర్తిగా దృష్టి పెట్టి కసరత్తు ఆల్రెడీ స్టార్ట్ చేసింది. రానున్న రోజుల్లో నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ఈ సంక్షేమాన్ని అందించే ప్రయత్నం మన కూటమి ప్రభుత్వం చేస్తుందన్న హామీ ఇస్తూ మేమందరం కూడా ముందుకెళ్తున్నాం. పూర్తిగా పశ్చిమ నియోజకవర్గంలో ఇప్పటికే తొంభై ఎనిమిది కోట్ల రూపాయల వర్క్ ఏ డివిజన్ లో చూసినా కూడా అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు వెళ్తా ఉంది. ప్రజలందరూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు మేము ఇంటింటికి తిరుగుతున్నప్పుడు హారతులతో మమ్మల్ని ఆహ్వానిస్తా ఉండడం చాలా సంతోషకరంగా ఉంది.